హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలా రుబ్బుకొని నైట్ ఇలాగ స్టోర్ చేసుకొని మనం బాక్సుల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనకి పిండి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా సరిగా పొంగదు కదా. అలా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కుక్కర్లో ఈ విధంగా పిండిని వేసేసుకున్న తర్వాత దానిలో ఇలా కొద్దిగా హాట్ వాటర్ని గ్లాసులో పోసేసి అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మూత చక్కగా ఈ విధంగా దానిపైన పెట్టేస్తే ఉదయం మార్నింగ్ కల్లా చక్కగా మనకి పిండి అయితే పొంగుతుందండి. ఇలా ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్నా కూడా మనకి పిండి అయితే చక్కగా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సో పిండి పొంగదు అనుకున్న వాళ్ళకి ఒక గ్లాసులో హాట్ వాటర్ని పోసేసి పిండిలో పెట్టుకున్నాం అనుకోండి, పిండి చక్కగా పొంగుతుంది. మనం ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పిండి దోశలు వేసుకున్న ఇడ్లీ వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. టీ అయితే రోజు పెట్టుకుంటూ ఉంటాం కదండి. షుగర్ ఉన్న వాళ్ళు అయితే పంచదార అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. పంచదారకి బదులుగా ఈ విధంగా కొద్దిగా బెల్లం వేసేసామనుకోండి, చక్కగా టేస్టీగా ఉంటాయి టీ కూడా. మనకి ఎటువంటి షుగర్ ఉన్నా కూడా అది కంట్రోల్ అయిపోతుందండి. ఇది నేను ఆర్గానిక్గా అంటే బెల్లం, ఇది తాటి బెల్లం అండి. ఇది నేను మెత్తగా పౌడర్లా చేసి ఒక గాజర్లో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా టీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటామండి. మాకు టీ కూడా టేస్టీగా ఉంటాయి, చిక్కగా టేస్టీగా చాలా బాగుంటుందండి టేస్టు. ఇలా పంచదార బదులుగా మనం ఈ విధంగా బెల్లం వేసుకున్నాం అనుకోండి, టీ కూడా టేస్టీగా ఉంటాయి, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు షుగర్కి ఏమి యూజ్ చేస్తారనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి. టిప్ నెంబర్ 3, వరిపిండి కానీ ఇలా మైదా పిండి కానీ శనగపిండి కానీ ఒక్కొక్కసారి మనకి ఇలాగా పిండి అయితే జల్లించుకుంటూ ఉంటాం కదండి. పిండి జల్లించుకునేటప్పుడు ఇలా మన మీదకు వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే పక్కకి తొలగిపోతూ ఉంటుంది. మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఇలాగ ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నిండుగా పిండి తీసుకుని అక్కడ జల్లెల్లోనే ఈ విధంగా జల్లించుకున్నామనుకోండి, మనకి మీదకి రాకుండా ఉంటుంది, పక్కకు కూడా తొలగిపోకుండా ఉంటుంది, మన పని ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పిండి కూడా పక్కకు తొలగిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, మన ఇంట్లో ఉన్నటువంటి ఎలుకల్ని ఎలగొట్టాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక 1 స్పూన్ సర్ఫ్ తీసుకొని దీనిలో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మన ఇంట్లో మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మనం ఎక్స్పైర్ అయిన ఇంట్లో ఈ ట్యాబ్లెట్స్ ఉంటూ ఉంటాయి కదా, ఒక ట్యాబ్లెట్ తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఇలాగా ఆ పౌడర్ని అందులో వేసేసుకుని ఆ బౌల్లో దీనిలో కొద్దిగా నెయ్యి కానీ వెన్న కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి తీసుకున్నానండి. ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత వరిపిండి కానీ మైదా పిండి కానీ శనగపిండి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని ఒక 1 స్పూన్ వరకు వేసేసుకున్నానండి. అలానే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ఈ పిండికి ఈ మిశ్రమానికి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఎలకలు పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో నీచు స్మెల్కి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు నెయ్యి స్మెల్కి కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి. ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. నైట్ మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఒకటి, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఒకటి, అలానే విండోస్ దగ్గర ఒకటి, కబోర్డ్స్లో ఒకటి, ఈ విధంగా పెట్టేసామనుకోండి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి, ఎలకలు కూడా పరారైపోతాయండి. సో ఈ విధంగా పెట్టేసామనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కొంచెం పిల్లలకి జాగ్రత్తగా అందకుండా పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు తింటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 5, మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలు స్టోర్ చేసుకోగా ప్యాకెట్స్లో కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా మిగిలిపోయినటువంటి ఏదైనా కూడా సరుకులు ఇలానే పెట్టేస్తే లోపల గాలాడి పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఈ విధంగా నేను గోధుమ రవ్వను అయితే డబ్బాలో స్టోర్ చేసుకోగా ఇది మిగిలిపోయిందండి ప్యాకెట్లోనే. అలానే ఇంకా నాకు పురుగు పట్టిద్దేమోనని డౌట్గా ఉన్నప్పుడు ఈ విధంగా కళాయిలో అయితే వేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దోరగా వేయించేసుకుని ఈ విధంగా ఇలా వేయించేటప్పుడే కొద్దిగా సాల్ట్ అయితే ఇందులో కలుపుకున్నానండి. సాల్ట్కి పురుగు రాకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా టిప్ నెంబర్ 6, మనం ఎక్కువగా పీరియడ్స్ టైము మనకి జర్నీ చేయాలన్నా లేదంటే పూజలు చేయాలన్నా కూడా పీరియడ్స్ని అయితే డిలే చేసుకుంటూ ఉంటాం కదండి. జర్నీలు చేసేటప్పుడు కూడా పీరియడ్స్ ఆపుకోవటానికి ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి న్యాచురల్గా ఇంట్లో ఈ ఒక్క టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చాలామంది కూడా కమెంట్ చేశారండి, ఈ టిప్ చాలా బాగా నచ్చింది, ఒక్కసారి అర్థమయ్యేలాగా ఒక్కసారి చెప్పమని. సో ఇలా నేను లెమన్ అయితే తీసుకున్నానండి. లెమన్లో వచ్చినటువంటి ఈ సీడ్స్ అండి, లెమన్ కానీ బత్తాయి కానీ కమలాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. దానిలో ఉన్నటువంటి సీడ్స్ని ఉదయం సాయంత్రం రోజుకి 2 టైమ్స్ ఒక 5 చొప్పున ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ డేటుకు ముందు కానీ డేటు వెనక తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనకి డేట్ రాకుండా ఆగిపోతుంది. ట్రై చేయండి, ఎటువంటి మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
చెవులో నొప్పికి మనం ప్రతి దానికి కూడా ఎక్కువ ఎక్కువగా ట్యాబ్లెట్స్ వేసేస్తూ ఉంటాం. ట్యాబ్లెట్స్ వేయడం వల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చెవు నొప్పిని క్షణాల్లో మాయం చేసే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇంట్లో మెంతో ప్లస్ కానీ, జెండు బామ్ కానీ, ఇలా శాస్త్రి బామ్ కానీ ఉంటాయి కదండి. దానికి కొద్దిగా కాటన్కి ఇలాగా శాస్త్రి బామ్ కానీ, జెండు బామ్ కానీ, మెంతో ప్లస్ కానీ మూడిట్లో ఏదన్నా కూడా ఇలా కాటన్కి అప్లై చేసేసి నైట్ పడుకునే ముందు ఇలా పెట్టుకోవటం వల్ల 1 అవర్ లోపలనే చక్కగా మనకి ఆ పెయిన్ అనేది తగ్గిపోతుందండి. నేను ట్రై చేసిన తర్వాత ఆ టిప్ చూపిస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కారం పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకుంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కారంలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్సింగ్ చేసుకొని మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే పాడవకుండా పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 9, మన కుక్కర్లో నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదండి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా మనం ఎంత క్లీన్ చేసినా దాని లోపల బ్యాడ్ స్మెల్ పోదు. అలానే మనకి తెలియకుండానే దీనిలో ఇలా క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అవన్నీ కూడా పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కుక్కర్లో అడుగు బాగాన కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పసుపు పేస్టు అలానే ఒక లెమన్ తీసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అడుగునున్నటువంటి నల్లగా ఉన్నటువంటి ఇలా బ్లాక్ కలర్లో ఉన్నటువంటి మచ్చలు కానీ క్రిములు కానీ డస్ట్ కానీ ఇలా బ్యాక్టీరియా కానీ అంతా కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా నేను మూతను కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి మనకి తెలియకుండానే క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో నాన్ వెజ్ ఎక్కువగా వండుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ లేకుండా ఉంటుంది. ఎక్కువగా కుక్కర్లో మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా మనం లెమన్ను చక్కగా ఇలా పేస్ట్ మీ దగ్గర ఉన్న ఎటువంటి టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా కానీ ఈ విధంగా కొద్దిగా పసుపు పేస్టు అలానే దీనిపైన నిమ్మరసం వేసేసి కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా తొలగిపోతుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. సో మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 10, ఇలా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు తిరగమాత గింజలు కూడా ఈ విధంగా తిరగమాత దినుసులు డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. నాకెందుకో కొద్దిగా డౌట్ అనిపించి నేను ఇలా అయితే చేస్తున్నానండి. ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. కొద్దిగా పురుగు వస్తాయేమోనని డౌట్గా ఉందండి. ఇంకా నేను కళాయిలో వేసేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దోరగా అయితే వేయించేసుకున్నాను.
మీకు ఇలా అయితే అవైలబుల్గా ఉంటే బయట అయినా ఎండలో ఒక 1 అవర్ పెట్టుకుని తర్వాత ఇలా వేయించేసుకొని కొద్దిగా సాల్ట్ కలుపుకొని ఇందులో మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా అలానే ఉంటాయండి. పురుగు రాకుండా పాడవకుండా ఇలా తిరగమాత దినుసులు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, పురుగు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. టిప్ నెంబర్ 11, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే పోసి పంపిస్తూ ఉంటాం. కానీ మనం రోజు ఎంత క్లీన్ చేసినా దాని లోపల ఎక్కువగా సర్ఫు, సోపు, లిక్విడ్తో యూజ్ చేస్తూ ఉంటాము. సర్ఫు, సోపు, లిక్విడ్ యూజ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనకు తెలియకుండానే దీని లోపల క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ ఉన్నా కూడా తొలగిపోతాయండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బేకింగ్ పౌడర్ అలా లెమన్ పెట్టి కొద్దిగా హాట్ వాటర్ పెట్టి క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక్క ట్యాబ్లెట్ సీడ్తో ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. ఏంటా ట్యాబ్లెట్ సీడ్తో ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అని అనుకుంటున్నారా? చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు అండి. మనకు కావాల్సినటువంటి ట్యాబ్లెట్ షీట్ అండి, అది మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ షీట్ అయినా పర్లేదు, లేదంటే మనకి అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ అయినా పర్లేదండి. మనకు కావాల్సినటువంటిది ఎడ్జ్ కొంచెం కట్ చేసేసుకొని ఈ విధంగా ఎడ్జ్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఎడ్జ్కి కొంచెం సిజర్ పెట్టి ఒక టగ్లాగా చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత ముందుగా ఇలాగా ట్యాబ్లెట్ షీట్ని ఇలా ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్ నీడిల్లోనికి ఎక్కించుకున్న తర్వాత ఆ టగ్లోకి మామూలు దారం పెట్టేసి ఈ విధంగా సూదిలో దారం అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఇలాగ మనం ట్యాబ్లెట్ షీట్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చు. టిప్ నెంబర్ 13, ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా మనం లోపల ఊడ్చే చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురు కొన్నటువంటి వేణుని తీసుకొని ఇలా ఒక స్టిక్ని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనం అందరిళ్ళల్లో కూడా ఇలాంటివి ప్లాస్టిక్ బూజుకర్రలు ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఆ స్టిక్కి ఇలా ఈ థ్రెడ్ని అయితే ఫోల్డింగ్ చేసేసి ప్లాస్టర్ సహాయంతో కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఇలా అయితే ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నీడిల్లోనికి ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు దారాన్ని ఈజీగా తీసేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చు. కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాంటిది ఒకటి చేసి పెట్టుకుంటే నైట్ టైంలో అయినా చక్కగా ఎక్కించేసుకోవచ్చండి. మిషన్ సూదిలోకైనా లేదంటే మామూలు ఇలాగా చేతి పని సూదిలోకైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎన్ని దారాలనైనా ఎక్కించేసుకోవచ్చు. ఇలాగా ఒక స్టిక్ని రెడీ చేసుకుని పెట్టుకుంటే సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ మనకి కళ్ళు కనిపించక ఒక టైంలో ఒకరి హెల్ప్ తీసుకుని ఇలా ఎక్కిస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూసారంటే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. స్టిక్కి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే పెట్టేశాం కదండి. ఇప్పుడు నీటిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి ఇలా మామూలు థ్రెడ్ని చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎక్కించేసుకోవచ్చండి. నేను ఇప్పుడు డబల్ దారం అయితే ఎక్కించేసాను కదండి. ఇప్పుడు నాకు 4 పొరల దారం అయితే వచ్చేసింది చూడండి, మీకు వీడియోలోనే చూపిస్తున్నాను. ఇలాగా మనం ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చండి, ఒకరి హెల్ప్ లేకుండా. ఇలాంటిది ఒకటి చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో మనకి ఎప్పుడు కావాలన్నా కూడా సూదుల దారం చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.